హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము. మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అని వీడియో చేసిన నేను. మీకు నచ్చితే తప్పనిసరిగా చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి. ఇది స్కిన్కి సంబంధించిన moisturisers, lip balm, C vitamin, body lotions, aloe vera gel, ఫే ఫేస్ మాస్క్ అన్నీ ఉన్నాయి. చాలా చీప్లో పడ్డాయి మాకు. ఇవి బాగున్నాయి, ప్రోడక్ట్ కూడా బాగుంది, బ్రాండెడ్ ఇది. మళ్ళీ చీప్ క్వాలిటీ కూడా కాదు. ఇంతకుముందు తెప్పించుకున్నాం, బాగుందనే మళ్ళీ తెప్పించుకున్నాం. ఇట్లా అన్నీ ఒకసారి అన్నీ ఆన్లైన్లో ఇట్లా ఒకసారి తీసేసుకుంటే బాగుంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చుతుందేమో అని ఇట్లా వీడియో చేసిన. ఇది సి విటమిన్ క్రీమ్ చూడండి, బాగుంది చూడండి చాలా. C vitamin, aloe vera gel అని, సి విటమిన్ అన్నీ ఉన్నాయి చక్కగా. ఏది కావాలని ఇందులో చిన్న చిన్న అలోవెరా జెల్ చాలా బాగున్నాయి. ఇలా సింపుల్గా తెచ్చుకుంటే బాగుంటుంది కదా. ఇట్లా మీకు నచ్చుతుందేమో అని వీడియో చేసిన. ఇది తక్కువ ప్రైజే పడింది మాకు, బ్రాండెడ్ ఉన్నాయి, అందుకే మీకు నచ్చుతుంది. లిప్ బామ్ ఇది. మీకు నచ్చితే ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.